ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనం మరొక వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో ఒక పక్కన ఎండలు దంచి కొడుతున్నాయి, ఒక పక్కన మాత్రం వాతావరణం కొన్ని ప్రాంతాల్లో చల్లగా అయితే ఉంటుంది. సో మంగళవారంకి సంబంధించిన మనం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. మంగళవారం చూసుకుంటే ఏపీ తెలంగాణలో ఎలా ఉండబోతుందని మనం చూసుకుంటే ముందుగా ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో రాయలసీమ జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మంగళవారం నాడు రాయలసీమ జిల్లాలో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి మనకి ఇక్కడ వెదర్ రిపోర్ట్లు అయితే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో పొడి వాతావరణం అయితే ఉండబోతుంది అనమాట. పొడి వాతావరణం అయితే అక్కడ అయితే ఉండబోతుంది. సో అక్కడ వర్షాలు అయితే పెద్దగా రావు. సో ఎండ అయితే కాయబోతుంది అనమాట అక్కడ. కానీ ఇక్కడ ఏపీలో మాత్రం రాయలసీమలో మాత్రం సో వర్షాలు అయితే పడబోతున్నాయి అనమాట. అయితే కర్నూలులో మాత్రం వర్షాలు అయితే రావు. కర్నూలులో మాత్రం ఎండ అయితే కాయడం జరుగుతుంది కర్నూలు, నంద్యాలన. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా మీకు వెదర్ రిపోర్ట్ అయితే మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు.